Human Rights Protection Council of India Media Public Relation Cell జిల్లా చైర్పర్సన్ చౌకచర్ల సుధీర్ నాయుడును నియమించడం ఎంతో హర్షించదగ్గ విషయమని శివాజీ యూత్ ఫౌండేషన్ అధ్యక్షుడు మోపూరు భాస్కర్ నాయుడు పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని మహాత్మా గాంధీ నగర్ మూడు ఎం కార్ స్టూడియోలో గురువారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ వెలమ యూత్ ఫౌండేషన్ కార్యదర్శిగా అనేక రక్తదాన శిబిరాలను చౌకచర్ల సుధీర్ నాయుడు నిర్వహిస్తూ ప్రజలకు తన వంతు సేవలు అందించాలన్న లక్ష్యంతోనే ఆయన నిరంతరం పనిచేస్తుంటారని ప్రశంసించారు. అవెన్యూస్ స్కూల్ అధినేత Krishna Chaitanya Human Rights Protection Council Media Public Relations జిల్లా చైర్పర్సన్ గా ఆయన మరింత రాణించాలని ఆకాంక్షించారు. నూతనంగా పదవి పొందిన చౌకచర్ల సుధీర్ నాయుడు మాట్లాడుతూ ప్రజలకు మానవ హక్కులకు సంబంధించి ఏ కష్టం వచ్చినా తాను అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా చౌకచర్ల సుధీర్ నాయుడును పలువురు ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో సిల్వర్ బాక్స్ అధినేత వెంకటాద్రి, కార్తికేయ ట్రేడర్స్ అధినేత తేజ నాయుడు, అల్తుర్తి యోగేష్ నాయుడు, చీకవోలు శ్రీనివాసులు నాయుడు, జలదంకి యలమందయ్య, మునిశేఖర్ నాయుడు, వెంగళరావు నగర్ సాయిబాబా ఆలయ కమిటీ శ్రీనివాసులు నాయుడు, ప్రసాద్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
బాబు ఈ విధంగా హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్గా చైర్మన్గా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఎక్కడ ఏ కష్టం వచ్చినా నేను ముందుండి నడిపిస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు వెనుకుండి నడిపించిన నోవా బ్లడ్ బ్యాంక్ అధినేత ముప్పూరు భాస్కర్ నాయుడు గారికి, జల్లంకి సుధాకర్ నాయుడు గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
చౌకచర్ల సుధీర్ బాబు గారికి Human Rights Protection Cell Council of India నందు డిస్ట్రిక్ట్ చైర్మన్గా Media and Public Relations Cell Council of India నెల్లూరుకి డిస్ట్రిక్ట్ చైర్మన్గా ఎన్నికైనందున మా వెలమ youth foundation, Shivaji youth foundation తరఫున చిరు సత్కారం చేయడానికి మేము ఇక్కడ అందరూ కలిసాము. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
సంవత్సరాలుగా త్రీ ఎం కార్ కేర్ స్టూడియోని కడప, తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో అత్యుత్తమైన సేవలు అందిస్తూ వ్యాపార రంగంలో ఒక మంచి పేరు తెచ్చుకొని, అదేవిధంగా వెలమ యూత్ ఫౌండేషన్లో సెక్రటరీగా బాధ్యతలు నిర్వహిస్తూ సామాజిక సేవా కార్యక్రమాల్లో చాలా విస్తృతంగా రాణిస్తూ ఎన్నో బ్లడ్ క్యాంప్స్ని కండక్ట్ చేయడం కావచ్చు, ఎంతోమందికి వస్త్రదానం కావచ్చు, అన్నదాన కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొంటూ ఈరోజు తను కెరీర్లో ఒక ఒక మెట్టు పైకి వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో, మంచి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు Human Rights Human Protection Council of India, ఇది నీతి ఆయోగ్ వారి ఆధ్వర్యంలో నడిచే సంస్థ. ఇది మన కేంద్ర ప్రభుత్వం గుర్తింపు పొందిన సంస్థ. ఇది Human Council Protection of India అనే సంస్థలో డిస్టిక్ నెల్లూరు డిస్టిక్ చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరించిన మా శ్రేయోభిలాషి, మా మిత్రుడు, మా కుటుంబ సభ్యుడు చౌకచర్ల సుధీర్ బాబు గారికి ఇక్కడ ఉన్న పెద్దలందరి తరపున కూడా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆయన ఏదైతే గత పదిహేను సంవత్సరాల్లో ఈ వ్యాపార రంగంలో సాధించిన అనుభవంతో, విస్తృతమైన పరిచయాలతో ఈరోజు హ్యూమన్ ప్రొటెక్షన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో చేపట్టబోతున్న ఈ బాధ్యతలు ఆయనకి మరింత పేరు తీసుకురావాలని, ఈ పదవి ద్వారా, ఈ బాధ్యత ద్వారా ఆయన మరింత ప్రజలకి చేరువ కావాలని, విస్తృతమైన సేవలు అందించాలని, ప్రాథమిక హక్కులకు సంబంధించి మరిన్ని కార్యక్రమాలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేసి ప్రజలో ఆవశ్యకతను, హ్యూమన్ రైట్స్ యొక్క ఆవశ్యకతను తెలియజేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయన రాబోయే రోజుల్లో ఎంతోమంది అభాగ్యులు, నిరాశ్రయులకి ప్రాథమిక హక్కుల గురించి తెలియని పరిస్థితుల్లో చాలామందికి చాలామంది కొన్ని గురి కాబడుతున్నారు, చాలా నిర్లక్ష్యానికి గురి కాబడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఆయన ఒక మీడియా అండ్ పబ్లికేషన్స్ అనే బాధ్యతను అప్పచెప్పడం వల్ల దాంట్లో మరింత పరిచయాలు పెంచుకొని మరింత అధ్యయనం చేసి ఆయన దీని ద్వారా ఎంతమందికి సేవ అందించగలిగితే అంత మంచి కార్యక్రమం చేసిన వ్యక్తిగా మంచి గుర్తింపు పొందుతారు. ఆయనకి మా అందరి తరపున, వెలమ యూత్ ఫౌండేషన్ తరపున అందరం కూడా ఖచ్చితంగా సహాయ సహకారాలు అందిస్తాం. రాబోయే రోజుల్లో ఆయనకి మరింత భగవంతుడు మరింత శక్తి సామర్థ్యాల్ని అందించి ఆయన మరింత ఉన్నత స్థానాలకు చేరాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు సుదినం. మా వెలమ సోదరుడు వెలమ యూత్ ఫౌండేషన్ సెక్రటరీగా ఎన్నో సేవా కార్యక్రమాల్ని నిర్వహించారు. ఇదే కార్ కాకేర్ జోన్లో గతంలో వస్త్రదానం, అన్నదానం, రక్తదాన కార్యక్రమాలు, అలాగే ఎన్నో అనాథ సేవలు కూడా ఆయన చేయూతనిచ్చినారు. చౌకచర్ల సుధీర్ బాబు గారు ఆయన మా అల్లుడు. ఆయన ఈరోజు ఒక సేవ చేయాలి, మరింత కేవలం వ్యాపార రంగంలో కాకుండా సేవా మార్గంలో కూడా ప్రజలకు సేవలు అందించాలి, వారి సమస్యలు పరిష్కరించాలని ఒక సదుద్దేశంతో Human Rights Protection Council of India అనే ఒక ఆర్గనైజేషన్లో ఈరోజు ఆయన media and public relation district చైర్మన్గా ఈరోజు పదవి స్వీకరణ చేశారు. ఆ సందర్భంగా వెలమ ఫౌండేషన్ నుంచి అటు శివాజీ ఫౌండేషన్ నుంచి ఆయనకు ఒక చిరు సత్కారాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసినటువంటి మా వెలమ సోదరులు అవెన్యూ స్కూల్ అధినేత కృష్ణ చైతన్య గారికి, Velama youth foundation chairman loyal fashion control అధినేత యోగేష్ నాయుడు గారు, అలాగే మరొక సోదరులు మా స్కూల్ మరొక స్కూల్ అధినేత silver home silver oaks school ఈరోజు నెల్లూరులోనే జిల్లాలో ఒక మంచి పేరున్న స్కూలు. అలాగే ప్రముఖ రాజకీయ నాయకుడు మా మిత్రుడు జలదంకి సుధాకర్ గారు ఈ జిల్లా మొత్తం సుపరిచితుడు. ఆయన గత పాతిక సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల పైగా ఎన్నో సేవా కార్యక్రమాలకి పూర్తి సహాయ సహకారాలు అలాగే మరొక సోదరుడు కార్తికేయ ట్రేడర్స్ అధినేత తేజ నాయుడు గారు, అలాగే వెంగళరావు నగరు సీనన్న, మరి ప్రసాద్ అన్న, మా అల్లుడు సీను, మళ్ళీ మునిశేఖర్ అన్న, మిగతా అందరూ కూడా ప్రత్యేకించి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అందరూ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అలాగే రానున్నలో చౌకచర్ల సుధీర్ బాబు గ్రామీణ ప్రాంతాల చేతేమి ఎక్కడైనా సరే ఏదైనా సమస్యలు వస్తే మానవ హక్కులకు సంబంధించి వాళ్ళు ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే అటు పోలీస్ స్టేషన్ సంబంధించి కానీ మరి ఏదైనా సరే అవసరమైనప్పుడు ఖచ్చితంగా ఆయన పూర్తి స్థాయిలో పనిచేయాలని అంతా కోరుకుంటున్నాం. ఆయనకి ఎన్నంటి ఎప్పుడు కూడా శివాజీ ఫౌండేషన్ మరియు ఎల్మ యూత్ ఫౌండేషన్ నుండి ముందుకు నడిపిస్తామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. ముందుగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.